నెల్లూరు జిల్లా కావలిలో ఓ యువ గ్యాంగ్ రెచ్చిపోయింది. రెండు వర్గాల మధ్య ఉన్న పాత కక్షలు, విభేదాలు నేపథ్యంలో ఒక వర్గం యువకులు మరో యువకుడిపై కత్తులు, కర్రలు, ఇనుప రాడ్లతో రెచ్చిపోయారు. దాడులకు తెగబడ్డారు. స్థానిక చైతు అనే యువకుడి అనుచర వర్గం ఈ దాడికి పాల్పడినట్లు బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. చందు అనే ఒక వర్గ నాయకుడికి అనుచరుడుగా ఉన్న చైతు అతని అనుచరులతో తమపై మారణాయుధాలతో దాడి చేశారని బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇది అధికార పార్టీకి చెందిన చందు యూత్ ఫోర్సు అనే యువకుల గ్యాంగ్ ఈ దాడులకు పాల్పడిందని బాధితులు, ప్రతిపక్ష పార్టీలకు చెందిన నాయకులు ఆరోపిస్తున్నారు. చైతు అనే యువకుడి అనుచరులు దాదాపు నలభై మంది ఒక్కసారిగా ముగ్గురు యువకులపై కత్తులు, రాడ్లతో విచక్షణారహితంగా దాడి చేశారు. తలలు పగలగొట్టి మెడపై కత్తితో పొడిచి ఘాతుకానికి ఒడిగట్టినట్లు వాపోతున్నారు. దాడిలో గాయపడిన సుదర్శన్, సాయి చరణ్, పచ్చ సంతోష్ బాబు, పరుసు నాగేంద్రను కావలి ఏరియా వైద్యశాలకు తరలించారు చికిత్స నిమిత్తం.
పది నిమిషాలు ఆగరా, పది నిమిషాలు. ముందు సార్ కాడ రాసి సంతకం వీళ్ళు కలవాలి. ఇప్పుడు కాదు, ఇంతకు ముందు పాత రోజులు కట్టింది. యశ్వంత్కే జస్వంత్కే నీకే యశ్వంత్కే యశ్వంత్కే.
యశ్వంత్.
జెడ్పీ స్కూల్ గ్రౌండ్ పక్కన వల్ల ఆ షాప్లో ఉన్నాం అనుకో మేము. వాళ్ళు ఎవరో తెలియదు, నలభై ఐదు మంది బండ్ల పైన వచ్చేసారు. ఆ చేతు అన్న అన్న వాళ్ళు ఆ అబ్బాయి లోపల ఉండాడు గ్రౌండ్లో. ఆ అన్న ఆ అబ్బాయి లోపలికి తీసుకుని వచ్చి షాప్లో కూర్చొని పెట్టి అబ్బాయిని కొట్టి, అన్న ఇక్కడ కొట్టుకోబాకండి అన్న అన్నందుకు షాప్లో థమ్స్అప్లు సిగరెట్ పెట్టలు అన్నీ తినబడేసి తొక్కేసి అట్టంటే అటు చేసి వెళ్ళిపోయారు సార్. ఇంకా నన్ను కొట్టుకొని ఒక పది మంది కొట్టుకొని కొట్టారు సార్ నన్ను షాప్ కాడ, ఇక్కడ కొట్టుకోబాకండి అందుకు.
దేంతో కొట్టారు నిన్ను?
కత్తితోటి రాడుతోటి కర్రతోటి సార్.
నిజంగా వాడిని కొట్టారా చెప్తున్నావా?
నిజంగా సార్, ఇదిగోండి సార్, కత్తితోటి కొట్టినప్పుడు ఇక్కడ దిగిన చెవు కాడ, రాడ్లతో కొట్టినప్పుడు ఇది వచ్చే నరం వాసుకుంది ఆడ, ఈ పైన కొట్టారు.
ఎవరెవరు కొట్టారు నిన్ను?
ఏ చాలా మంది కొట్టారు సార్, తెలియదు అసలు. ఒక నలుగురు అయితే తెలుసు సార్.
ఎవరెవరు తెలుసు నీకు?
సాయి, చేతు, ఇంకో సాయి, పవను, ముగ్గురు సాయి సార్ మొత్తం, ఇద్దరు పవను. వీళ్ళు కొట్టారు సార్ నన్ను. మిగతా వాళ్ళ పేరు తెలియదు. కొట్టేసి ఇంక బండ్లు వేసుకొని ఆ చేతు వెళ్ళిపోండి అనగానే వెళ్ళిపోయారు మిగతా వాళ్ళంతా.
ఎందుకు కొట్టారు మిమ్మల్ని?
ఏమో సార్, నా అబ్బాయి పేరు ఏమో నాకు తెలియదు. అబ్బాయి మా ఫ్రెండ్ ఇక్కడికి వచ్చి కూర్చున్నాడు. ఆ అబ్బాయి ఆ అబ్బాయిని కొట్టి నన్ను కొట్టారు. ఈ షాప్ కాడ కొట్టుకోబాకండి నన్ను మాకు సార్.
అంగడి వద్దే, అంగడి మీద అంగడిలో ఉన్నాను.
ఆ అంగట్లో నేను ఉన్నాను అందుకని చెప్పి.
నీ ఇల్లు ఎక్కడ?
అది అంబేద్కర్ నగర్ పదకొండవ సార్.
ఆ అబ్బాయి
అబ్బాయిది అమ్మవారి గుడి ఆ పాతూరు పోలేరమ్మ గుడి అక్కడ సార్.
పోలేరు.
ఆయన పేరు సుదర్శన్ మురళి అన్న. ఇదంతా జరుగుతుంది. ఈ చందు ఈత ముక్కలు చందు ఉన్నారు కదా, వాళ్ళ చందు అనే యూత్ ఒకటి పెట్టారన్న. వీళ్ళ యూత్ లో ఎవరెవరు ఫోటోలు పెడతారో వాళ్ళు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తీసుకెళ్తున్నారన్న. అంటే మా వాళ్ళు పెద్దవాళ్ళ ఫోటోలు పెట్టారు. వాళ్ళు ఎవరు దొరకలేక నేను గ్రౌండ్ కాడ నా ఫ్రెండ్ సంతోష్ ఉన్నాడు, అతనికి కూడా కుట్లు పడ్డాయి చెవులు కాడ. అతనికి నేను అతను రోజు ఫ్రీ ఫైర్ ఆడుకుంటాం. ఫ్రీ ఫైర్ ఆడుకునే దానికి వెళ్తే చైతు అనే వ్యక్తి నలభై మందిని వేసుకొచ్చి కత్తితో రాడ్లతో రాయలతో అన్న. రాయలు నాకు తగలలేదు, కత్తితో ఇక్కడ ఇక్కడ ఇట్ట అన్నాడన్నా.
అది కూడా కాకుండా మాల కొడుకుని మొత్తాన్ని చంపాలని అన్నాను.
కత్తితో ఇక్కడ పొడిచాడన్నా, రాడు తీసుకొని తల ఇక్కడ పగల కొట్టాడన్నా. వాళ్ళకి ఏం చేయాలో వాళ్ళు తాగే అదేదో ఏదేదో చేద్దామని చెప్పి వచ్చారన్న. నాకు తెలియలేక నేను మా ఫ్రెండ్ షాప్ లో ఫ్రిడ్జ్ ఉంటది, ఫ్రిడ్జ్ లోపల ఫ్రిడ్జ్ అవతలకి వెళ్ళి దాంకుంటే అవినాషు, యశ్వంత్, జమ్ము శ్రీనివాసులు, షారు, చైతు, మెయిన్ లీడర్ చైతు అన్న. చైతు తీసుకొచ్చి వీళ్ళందరూ చర్చ చేపిస్తున్నాడన్న. ఏమి లేదు, చైతు ఒక యూత్ అనే లీడర్ వాట్సాప్ లో ఒక యూత్ పెట్టాడు. చైతు తీసుకొచ్చి రే ఇటు ఫోటో పెట్టాను, రేపు అనేవాడు రేపు అనేవాడు వాడు ఉండకూడదు అని చెప్పి చేపిస్తున్నాడన్న. అంతే, ఏమి లేదు.
రేపు కొడితే తగలడానికి తగిలితే చచ్చిపోతే అప్పుడు బాధ్యత ఎవరు తీసుకుంటారు?
వాయిస్ రికార్డులు కూడా ఉన్నాయన్న. మా తప్పు లేకుండా మేము అసలు మా తప్పే లేదన్నా. వాయిస్ రికార్డులు కూడా ఉన్నాయి. ఏంది రే మీరు ఆడున్నారు, ఏం ఏందిరా కొడతారా రండి, మీరు మేమేం అనలేదన్నా. మేము గ్రౌండ్ కాడ ఫ్రీ ఫైర్ ఆడుకుంటా ఉన్నాం, రండి మీరు కొడ, మేమేం చేయలేదు, మేము మాట్లాడదానికి పిలిచాము. వాళ్ళు వచ్చారన్న నలభై మంది. ఫస్ట్ చైతు నేసుకొచ్చే వచ్చారన్న. చైతు ఫస్ట్ చైతు నేసుకొచ్చి వచ్చారన్న. చైతు నేసుకొచ్చి నలభై మందిని వచ్చి తీసుకొచ్చి నేను ఒక్కనే ఉన్నా. నేను నా ఫ్రెండ్ సంతోష్, అబ్బాయి చెవు కాడ కుట్లు పడ్డాయి, మూడు కుట్లు పడ్డాయి. అతను నేసుకొచ్చి నలభై మంది ఒకటేసారి పడ్డారన్న. నేను ఏం చేయను కూడా చేయలేకపోయాను. తర్వాత మా నాన్న మా అమ్మకు ఫోన్ చేశాను. వాళ్ళుండి ఫస్ట్ ఆడకు పారా కుట్లు వేసుకుందాం పారా అన్నారు. తర్వాత నేను ఇక్కడికి వచ్చా. నేను వాళ్ళ వాళ్ళ మొహాలు నేను చూసినప్పుడు ఎప్పుడు నాకు తెలియదు, వాళ్ళు నాకు ఎవరో కూడా తెలియదు, నేను ఎవరో వాళ్ళు కూడా తెలియదు.
తెలిసిన వాళ్ళు నలుగురు నాకు తెలుసు అంట, మిగతా వాళ్ళు ఎవరో.